దేవుని మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి మన ప్రభువును రక్షకుడైన యేసు ప్రభు వారి పేరిట శుభములు, వందనాలు. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం యాకోబు పత్రిక పరిచయం. యాకోబు పత్రిక పరిచయం. యాకోబు పత్రిక బైబిల్లో చూసినట్లయితే ఫిఫ్టీ నైన్త్ బుక్గా మనం చూడగలం. న్యూ టెస్ట్మెంట్లో చూసినట్లయితే ట్వంటీ ఎయిత్ బుక్గా మనం ఈ పత్రికను చూడగలం. ఈ యాకోబు పత్రిక గురించి చాలామంది థియలాజియన్స్ ఏమంటున్నారంటే న్యూ టెస్ట్మెంట్లోని సామెతల గ్రంథం ఈ పత్రిక అంటుంటారు. అదే రీతిగా easy to understand, difficult to follow లేదా డిఫికల్ట్ టు ప్రాక్టీస్ అని కూడా ఈ పత్రికను గురించి చెప్తుంటారు. ఎవరైనా నూతనంగా బైబిల్ చదవాలని అనుకున్న అనుకున్న వారికి మొదటిగా అంటే ఫస్ట్ బుక్ టు రీడ్ ఇది. ఒకవేళ మొదటిగా ఈ బుక్తో స్టార్ట్ చేస్తే బాగుంటుంది అని చాలామంది అభిప్రాయపడుతుంటారు. ఈ బుక్లో, ఈ పత్రికలో చూసినట్లయితే ఐదు అధ్యాయాలు, నూట ఎనిమిది వచనాలు ఉన్నాయి. నూట ఎనిమిది వచనాల్లో ఇరవై ఆరు సార్లు మత్తయి సువార్తలో క్రీస్తు యేసు ప్రభు వారు ప్రసంగం, కొండమీది ప్రసంగంలో నుంచి విషయాలు ఐదు ఆరు ఏడు ఒక కామెంటరీ అని కూడా అంటుంటారు. ఐదు ఆరు ఏడు అధ్యాయాలకు, మత్తయి సువార్తలోని అధ్యాయాలకు ఇది ఒక కామెంటరీ అని చెప్తుంటారు. చాలా విషయాలు చూసినట్లయితే ఇరవై ఆరు సార్లు మత్తయి సువార్తలోని సందర్భాలు కోట్ చేసినట్టుగా, యాభై మూడు సార్లు పాత నిబంధనలోని విషయాలు కోట్ చేసినట్టుగా మనం ఈ పత్రికలో చూడగలం. ఈ పత్రిక ఎవరు రాశారు అని అంటే చాలామంది అపోస్తులైన యాకోబు గారు రాసి ఉంటారని చెప్తుంటారు. కానీ ఈ పత్రిక రాసింది ప్రభు సహోదరుడైన యాకోబు గారు. అపోస్తులుడైన యాకోబు గారు నలభై నాలుగు ఏడులోనే చ చంపివేయబడతాడు. సో ఈ పత్రిక ప్రభు సహోదరుడైన యాకోబు గారు రాశారు. తను ఎప్పుడు మారి ఉంటాడంటే యేసుప్రభు వారు చనిపోయి తిరిగి లేచి పునరుద్ధరణ తర్వాత తను దర్శి తను యాకోబు గారిని దర్శించినప్పుడు అప్పుడు తన జీవితాన్ని దేవునికి మార్చుకొని దేవుని చేతిలో పెట్టుకొని సంపూర్ణంగా తను మారినట్టు చూడగలం. దాని తర్వాత నాయకుడిగా ఎదిగినట్టు చూడగలం. సంఘానికి మూల స్తంభంగా ఉన్న ముగ్గురు వ్యక్తుల్లో ఒక వ్యక్తిగా కూడా మనం యాకోబు గారిని చూడగలం. సో ఎవరికి రాశారు అంటే పన్నెండు గోత్రాల నుంచి యేసుప్రభు నమ్మిన వ్యక్తులు సంఘం శ్రమల గుండా వెళ్తున్నప్పుడు, హింసల గుండా వెళ్తున్నప్పుడు వాళ్ళందరూ వేరే వేరే ప్రాంతాలకు చెదిరి అక్కడ వేరే వేరే ప్రాంతాల్లో అక్కడ ఉన్న వ్యక్తులకు ఈ పత్రిక రాస్తున్నట్టుగా మనం చూడగలం. ఎప్పుడు రాశారు ఈ పత్రిక అంటే నలభై ఐదు నుంచి నలభై తొమ్మిది ఏడీలో రాసి ఉంటారు అని చాలామంది అభిప్రాయపడుతుంటారు. ఒక ఎగ్జాక్ట్గా వన్ ఇయర్ చెప్పాలంటే లేదా ఫార్టీ నైన్లో రాసే అవకాశం ఎక్కువగా ఉందని చాలామంది చెప్తుంటారు. సో ఎందుకు రాశారు అంటే వారు శ్రమల గుండా వెళ్తున్నారని తెలిసి, వారు హింసల గుండా వెళ్తున్నారని తెలిసి, వారు ఎంకరేజ్మెంట్ చేస్తూ ఇంటర్నల్గా చర్చ్లో ఇంటర్నల్గా ఉన్న ఇష్యూస్ని అడ్రస్ చేస్తూ ఈ పత్రిక రాయడం జరిగింది. ఎవరు రాశారు? యాకోబు గారు. ఎందుకు రాశారు? ఎంకరేజ్మెంట్ చేసుకుంటూ రాశారు. ఎక్కడి నుంచి రాశారు అని చూసినట్లయితే యెరూషలేము నుంచే రాసి ఉంటాడని చాలామంది అభిప్రాయపడుతుంటారు. Thank you.